శ్రీ మహాగణాధిపతి నమః. ఆరవ సర్గ. సుఖసారికాది పక్షుల పాటలు, చెంగున ఎగిరే మృగముల ఆటలు, ఉద్యానములు చిత్రశాలలు, అతి గృహములు లతా గృహములు, ఉత్తమ జాతికి చెందిన స్త్రీలు, వేలకు వేలు ప్రియభామినులు, లంకేశ్వరుని దివ్య భవనమది మారుతిగాంచెను అచ్చెరు ఉంది. అత్తరు పన్నీట జలకములు, కాలాగరు సుగంధ ధూపములు, స్వర్ణఛత్రములు వింజామరలు, కస్తూరి పునుగు జవాది గంధములు, నిత్య పూజలు శివార్చనలు, మాసపర్వముల హోమములు, లంకేశ్వరుని దివ్య భవనమది మారుతిగాంచెను అచ్చరు ఉంది. మంత్రి ప్రహస్త మహాపార్సుల విరూపాక్ష విభీషణాదుల ఇంద్రజిత్తు సుమాలిజంబుల శోణితాక్ష మకరాక్షకరాళుల కుంభని కుంభ కుంభకర్ణుల వజ్రదంష్ట్ర సుఖ సారణాదుల ఎల్ల రాక్షసుల గృహములు వెదికి సీతనుగానక మారుతి వగచే. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ఆరవ సర్గ సంపూర్ణం. ఏడవ సర్గ పుష్పక విమాన వర్ణన. యమకుబేర వరుణ దేవేంద్రాదుల సర్వసంపదల మించినది, విశ్వకర్మ తొలుత బ్రహ్మకిచ్చినది, బ్రహ్మవరమునకు కుబేరుడందినది, రావణుండు కుబేరుని రణమందు ఓడించి లంకకు కొని తెచ్చినది, పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చరువుంది. కాంచన చారు మనోహర తేజము, జలధర సామ్య మనో మహోన్నత రూపము, ఫలపుష్పవన సంకీర్ణ శిఖరము, మహోజ్వల బహురత్న శోభితము, విశ్వకర్మ విచిత్ర నిర్మితము, రావణు గుణగణ బలానురూపము, పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చెరు ఉంది. శ్రీ హనుమాను గురు దేవులు నాయద పలికెద సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ఎనిమిదవ సర్గ. నేలను తాకక నిలచియుండునది రావణ భవన మధ్యముననున్నది వాయుపథమున ప్రతిష్ఠితమైనది మనమున దలచిన రీతి పోగలది దివి నుండి భువికి దిగిన స్వర్గమది సూర్యచంద్రులను ధిక్కరించునది పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చరు ఉంది. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. అర్ధయోజన విస్తీర్ణము కలది ఏకయోజన ఆయతము కలది 3-4 దంతాలు గల్గిన మదకుంజర యోధంబులు గలది చతురంగ బల సురక్షితమైనది మహోదధి వలె ఘోషించునది పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చరు ఉంది. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. తొమ్మిదవ సర్గ ప్రారంభము. పుష్పకమందు రావణ మందిరము అద్భుతమైన సువర్ణ మందిరము ఇంద్రనీలమణి వేదికాయుతము రక్తచందన సుగంధపూరితము అరుణకిరణ బాలార్కభాసితము నానాకూట నిబిడీకృతము వరాకార శిఖరావృత్తము పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చెరు ఉంది. లంకాధీశుని ప్రేమ మందిరము రత్నఖచితమౌ హేమ మందిరము చందనాది సుగంధ బంధురము పానభక్ష పదార్థ సమృద్ధము ఆయా పరిమళ రూపానిలము అనిలాత్మజుచే ఆఘ్రాణితము పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చరు ఉంది.
పంది మేక ఎనబోతు మృగమ్ముల నెమలి కొక్కెర ఖడ్గమృగమ్ముల మాంసపు ముద్దలు వేరువేరుగా పచనము చేయబడే రుచులు రుచులుగా తినగా మిగిలిన పదార్థములతో బంగారు కంచములు వెలుగు కాంతులతో పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చెరు ఉంది. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ద్రాక్షదాడి మాది ఫలముల రసములు కళ్ళు తేనెలు పుష్పాసనములు నానావిధ ఫల పుష్పజాతుల పలుచని చిక్కని మధుర రసాలు త్రాగగా మిగిలిన పానీయములతో బంగారు పాత్రలు వెలుగు కాంతులతో పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చెరు ఉంది. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. మత్తున శయనించు సుదతుల మోములు పద్మములనుకొని మూగు భ్రమరములు నిమీలిత విశాల నేత్రములు నిశాముకుళిత పద్మపత్రములు ఉత్తమ కాంతల కూడి రావణుడు తారాపతి వలె తేజరిల్లెడు పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చెరు ఉంది. అల్లి బిల్లిగా ఒరిగిన కొమ్ములు వ్రాలిన కురులు రాలిన విరులు చెదరిన చిన్నెలు తరిగిన వన్నెలు సుడిగాలిబడిన వనమును బోలు పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చెరు ఉంది. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతారామ కథ, నే పాడెద సీతారామ కథ. మధువు గ్రోలిన సతుల శ్వాసలు రావణుకెంతో సుఖవాసనలు పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చరు ఉంది. రావణుండు రణమందు గెలిచి స్త్రీలెందరినో లంకకు చేర్చెను. పితృదైత్య గంధర్వ కన్యలు ఎందరెందరో రాజర్షి కన్యలు సీతదక్క వారందరు కన్యలే రావణు మేచి వరించిన వారలే. పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చరు ఉంది. రావణు శక్తి సంపదల మురిసిరి వంచన లేకయే మోహితులైరి. సతులందరినీ లంకేశ్వరుడు సమముగనేలెడి రసిక శేఖరుడు. పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచెను అచ్చరు ఉంది. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. సీతగూడ అవివాహితయైన రావణుని దశ మిన్నకుండునా, రావణులందరికీ మహారాణియన సీత సుఖములకు హద్దులుండునా అని హనుమంతుడు తలచి భ్రమించి లంకేశుని ఔన్నత్యముగాంచి పుష్పకమందు రావణ మందిరం మది మారుతిగాంచెను అచ్చరు ఉంది. మహాపతివ్రత సులోకమాతను ఎంత హీనముగా తలపోసినాను, రావణాసురుడు ఇంతటనైనా రాముని సీతను రాముని కొసగిన శాంతి భద్రతలు నిలుచునుగాని లేకున్న లంకకు చేటుకాలమని సీతనుగానక యోచన చేయుచు మారుతిగాంచెను కడు చింతించుచు. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. స్ఫటికమణులతో నిర్మితమైనది, రత్నకాంతులతో వెలుగొందునది, సుగంధములతో నిండియున్నది, దంతపు పన్నులతో అమరియున్నది, ఉన్నతమైన విశాలమైనది, స్వర్గతుల్యమై అలరారునది, లంకేశ్వరుని దివ్య శయనమది మారుతిగాంచెను అచ్చరు ఉంది.
మావికాజిన సంవృత్తమైనది, అతి మృదుమై మనోహరమైనది, అశోక కుసుమ మాలలల్లినది, చంద్రుని బోలిన ఛత్రమున్నది, స్వర్ణమయమై రంజిల్లునది, సూర్యకాంతులతో భాసిల్లునది. లంకేశ్వరుని దివ్య శయనమది మారుతిగాంచెను అచ్చరు ఉంది. శ్రీ హనుమాను గురు దేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. ఐరావతము దంతపు మొనలతో పోరున పొడిచిన గంతులతో, వజ్రాయుధపు ప్రఘాతములతో, చక్రాయుధపు ప్రహరణములతో, జయ పరంపరల గురుతులతో, కీర్తి చిహ్నముల కాంతులతో లంకేశుడు శయనించే కాంతలతో సీతకై వెదికే మారుతి ఆశతో. మినపరాశివలే నల్లని వాడు తీక్షణ దృక్కుల లోహితాక్షుడు, రక్తచందన చర్చిత గాత్రుడు, సంధ్యారుణఘన తేజోవంతుడు, సతులగూడి మధు గ్రోలినవాడు లంకేశుడు శయనించే కాంతలతో సీతకై వెదికే మారుతి ఆశతో. సులక్షణమో సుందరాంగుడు, మణిమయ భూషిత కామరూపుడు, భుజబల తేజుడు మహావీరుడు, దశకంఠుడు విశాలవక్షుడు, పద్మముఖులచే పరివేష్టితుడు, పద్మాకరమున కరిసదృశుడు, శ్రేష్టమైన పీతాంబరధారుడు, షడ్రసోపేత మృష్టాన్న ప్రియుడు, మధువాసనలా బుసగొట్టువాడు, కోడె తాచువలే శయనించువాడు, మణిమయ కుండల మండిత వదనుడు, జరిగిన స్వర్ణ కిరీట శోభితుడు. శ్రీ హనుమాను గురు దేవులు నాయద పలికెద సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. నిదురించుచుండే దివ్య మనోహరి నవరత్న ఖచిత భూషణధారిణి నలువంకలను కాంతి ప్రసారిణి స్వర్ణదేహిని చారు రూపిణి రాణులకు రాణి పట్టపురాణి లంకేశ్వరుని హృదయేశ్వరి మండోదరి లోకోత్తర సుందరి. మండోదరిని జానకి అనుకొని ఆడుచు పాడుచు గంతులు పెట్టి వాలము బట్టి ముద్దులు పెట్టి నేలను గొట్టి భుజమును తట్టి స్తంభములెగసి కిందికి దుమికి పల్లటీలు గొట్టి చెంగున జూటి చంచలమో కపీ స్వభావమును పవనతనయుడు ప్రదర్శన చేసెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామకథ నీ పలికెద సీతారామ కథ. రాముని సీత ఇటులుండునా రావణు చేరి శయనించునా రాముని బాసి నిదురించునా భుజించునా భూషణముల దాల్చునా పరమ పురుషుని రాముని మరచునా పరపురుషునితో కాపురముండునా సీత కాదు కాదు కానే కాదని మారుతి వగచెను ఆర్తితోడను. శ్రీ హనుమాను గురు దేవులు నాయద పలికెద సీతారామ కథ. పోవగరాని తావులబోతి చూడగరానివి ఎన్నో చూచితి ధర్మముగాని పాపినైతినని పరితాపముతో మారుతి కృంగెను. సుదతులతోడా సీతయుండగా వారల జూడక వెదుకుటెలాగా మనమున ఏమి వికారమునందక నిష్కామముగా వివేకముతో సీతను వెదకుచు చూచితిగాని మనసున ఏమి పాపమెరుగనని స్వామి సేవ పరమార్థముగాగుని మారుతి సాగెను సీత కోసమని. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీత రామకథ నే పలికెద సీతారామ కథ. భూమి గృహములు నిశాగృహములు క్రీడాగృహములు లతాగృహములు ఆరామములు చిత్రశాలలు బావులు తిన్నెలు రచ్చవీధులు మేడలు మిద్దెలు ఇళ్ళు కోనేళ్ళు సందులు గొందులు బాటలు తోటలు ఆగి ఆగి ఆడు గడుగున అడుగడుగున వెదకుచు సీతనుగానక మారుతి వగచే సీతామాత బ్రతికియుండునో క్రూర రాక్షసుల పాల్పడియుండును. తాను పొందనివి సీతకెందుకని రావణుడే హతమార్చియుండును. సీతామాత బ్రతికియుండును క్రూర రాక్షసుల పాల్పడియుండును. తాను పొందని సీత ఎందుకని రావణుడే హత మార్చియుండును అని యోచించుచు అంతట వెదకుచు తిరిగిన తావుల తిరిగి తిరుగుచు ఆగి ఆగి అడుగడుగున వెదకుచు సీతను కానక మారుతి వగచే శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామకథ నే పలికెద సీతారామ కథ. దశకంఠుని ఇంట సీతయుండునని పక్షిరాజు సంపాతి మాట విని లంకాపురమున ప్రతి అంగుళమును పరిపరి విధముల పరికించి తిని లంకేశ్వరుని భవనములన్నీ తిరిగి తిరిగి పలుమారు వెదకి తిని అని చింతించుచు రాముని తలచుచు మారుతి సాగెను సీతను వెదకుచు. రాక్షసమాయకు సీతలొంగెను రావణాసురుని వశమయ్యుండును. సవతి యగునని రావణు సతులు సీతను ద్వేషించి చంపియుందురో. హా రామా హా లక్ష్మణాయని కృంగి కృశించి వైదేహి ఒరిగెను అని చింతించుచు రాముని తలచుచు మారుతి సాగెను సీతను వెదకుచు. పంజరమందున శారిక రీతిని లంకాపురమున సీతయుండెను. అంధకార బంధురమోశాల సీత నిరాశతో చెరలందుండెను. రామవియోగపు దుఃఖభారమున తనకు తానుగా మరణముందెను అని చింతించుచు పుష్పకము వీడి మారుతి చేరే ప్రాకారము పైకి. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతా రామకథానే పలికెద సీతారామ కథ. సీత జాడ కనలేదను వార్తను తెలిపిన క్రూరం లేకున్న ద్రోహం హృదయతాపకర ఘోర భయంకర దుర్వార్త విని రాముడుండునా అన్నయ్యే తన సర్వమనుకునే లక్ష్మణుడాపై బ్రతికియుండునా అని మారుతి విరుద్ధ భావనల కలతగ నిలిచే కన్నీటి ధారల. రామలక్ష్మణులు గతించినారని భరత శత్రుఘ్నులు బతుకజాలరు కౌసల్యా సుమిత్రా కైకేయి పుత్రశోకమున మరణించెదరు. ఇంతటి ఘోరము కాంచినంతనే సుగ్రీవాదులు మడియక మానరు అని విరుద్ధ భావనల కలతగ నిలిచే కన్నీటి ధారల. వినాశము నా వల్ల నేను నే కిష్కింధకు పోనే పోను వానప్రస్థాశ్రమవాసుడనై నియమనిష్టలతో బ్రతుకువాడనై సీతామాతను చూచి తీరెదను లేకున్నా నేను అగ్నిదోకెదను అని హనుమంతుడు కృతనిశ్చయుడై నలుదెసలగనే సాహసవంతుడై. శ్రీ హనుమాను గురు దేవులు నాయద పలికెద సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. చూడమరచిన అశోకవనమును చూపు మేరలో మారుతిగాంచెను సీతారామ లక్ష్మణాదులకు ఏకాదశ రుద్రాది దేవులకు ఇంద్రాదియమ వాయుదేవులకు సూర్యచంద్రమరుద్గణములకు వాయునందనుడు వందనములిడి అశోకవని చేరెను వడివడి.